అమెరికాలోని హ్యూస్టన్ నగరం సుందరమయంగా మారింది. హనుమాన్ నామ స్మరణతో మారుమోగుతోంది. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో అభయ హనుమాన్ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆగస్టు పద్దెనిమిదవ తేదీన హ్యూస్టన్లోని అష్టలక్ష్మి ఆలయంలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా తొంభై అడుగుల స్టాచ్యూ ఆఫ్ యూనియన్ ఆవిష్కృతమవుతుంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
అగ్రరాజ్యంలో అభయాంజనేయ స్వామి అనుగ్రహం. అగ్రరాజ్యంలో మూడో అతిపెద్ద విగ్రహం.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
అవును, అమెరికాలో ఏ నోట విన్నా స్టాట్యూ ఆఫ్ యూనియన్ గురించే.
ఆంజనేయ అంజని తనయ కేసరి పుత్ర కమనీయ గాత్ర.
హ్యూస్టన్లో ఏ ఇద్దరు భారతీయులు కలిసినా తొంభై తొమ్మిది అడుగుల అభయాంజనేయ స్వామి ముచ్చటే.
సుందర రూప మంగళ దీప కరుణా సమేత శ్రీ హనుమంత.
హ్యూస్టన్ నగరం సుందరాకాండ పారాయణలతో పులకిస్తోంది. శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి ఆధ్వర్యంలో జరుగుతున్న అభయ హనుమాన్ విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవాలతో పరవశిస్తోంది.
జై జై హనుమాన్ జై బోలో హనుమాన్.
ఆగస్టు పదిహేనున అంకురార్పణ కార్యక్రమంతో ఉత్సవాలు ఆరంభమయ్యాయి. ఆగస్టు పదహారున వాస్తుపూజ, జలాధివాసం, వరలక్ష్మీ పూజా కార్యక్రమాలు దివ్యంగా జరిగాయి. అనంతరం సుందరాకాండ పారాయణం, అగ్ని ప్రతిష్ఠ, హోమ కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు.
జై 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 హనుమాన్ జై బోలో హనుమాన్.
సీతారాముల కథను సుందరమయం చేసినవాడు ఆంజనేయుడు. రాముడే ఆంజనేయుని సర్వస్వం. రామనామ స్మరణే ఆ హనుమంతునికి అత్యంత ప్రియం. అందుకే ఆగస్టు పదిహేడు అంటే ఉత్సవాల మూడవ రోజున సామూహిక శ్రీరామ పాదుకారాధనకు సంకల్పించారు శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామివారు. అనంతరం శయ్యాధివాసం, ఆపై సుందరాకాండ పారాయణం, కర్మాంగ స్నపనంగా పేర్కొనే ప్రత్యేక అభిషేకం చూసిన కన్నులు ధన్యం.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
ఇక ఆగస్టు పద్దెనిమిదిన హ్యూస్టన్ నగరంలో యావత్ భక్తకోటి ఎదురుచూస్తున్న మహాద్భుతమైన ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. మహాపూర్ణాహుతి, మహాకుంభ సంప్రోక్షణ క్రతువులతో హ్యూస్టన్లోని దివ్య అష్టలక్ష్మి ఆలయంలో భవ్యమైన అభయాంజనేయ స్వామి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. తొంభై అడుగుల స్టాట్యూ ఆఫ్ యూనియన్ మహావిగ్రహాన్ని లోకార్పణం గావిస్తారు.
శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి భాగ్యనగరంలో రెండు వందల పదహారు అడుగుల భగవద్ రామానుజుల భవ్య విగ్రహాన్ని ఆవిష్కరించి సమతా సందేశాన్ని వినిపించారు శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి. ఇప్పుడు సప్త సముద్రాల కావల అమెరికాలో తొంభై అడుగుల స్టాట్యూ ఆఫ్ యూనియన్తో ఐక్యతా సందేశాన్ని అందిస్తున్నారు ఆ కారుణ్యమూర్తి.
జై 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 హనుమాన్, జై బోలో హనుమాన్, జై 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 హనుమాన్.